భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ వేదికగా గురువారం ప్రారంభమైన మూడో టెస్టులో తొలి రోజు ఆట ముగిసింది. తొలి రెండు టెస్టుల్లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ ఫస్టు బౌలింగ్కు మొగ్గు చూపింది. కానీ ఈసారి మాత్రం ప్లాన్ మార్చింది. తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే గత కొన్నేళ్లుగా టెస్టు క్రికెట్కు బజ్ బాల్ను పరిచయం చేసిన ఇంగ్లాండ్ లార్డ్స్ టెస్టులో మాత్రం దాన్ని పక్కన పెట్టింది. ఆ జట్టు బ్యాటర్లు ఆచూతూచీ బ్యాటింగ్ చేశారు. దీంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 4 వికెట్ల నష్టానికి 251 పరుగులు స్కోరు చేసింది. ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసిన నితీష్. ఈ మ్యాచులో 14 ఓవర్లో బంతి అందుకున్న నితీష్ రెడ్డి తన తొలి ఓవర్లోనే బ్రేక్ త్రూ అందించాడు. మూడో బంతికే బెన్ డకెట్ను బుట్టలో వేసుకున్నాడు. ఆ తర్వాత అదే ఓవర్లో చివరి బంతికి జాక్ క్రాలీని కూడా అవుట్ చేశాడు. దీంతో ఒకే ఓవర్లో రెండు వికెట్లు వచ్చాయి. ఇంగ్లాండ్ 44 పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. తర్వాత ఓలీ పోప్తో కలిసి జో రూట్ ఇన్నింగ్స్ను చక్కదిద్దాడు. సెంచరీ భాగస్వామ్యం తర్వాత ఓలీ పోప్ 44ను జడేజా అవుట్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన హ్యారీ బ్రూక్ 11 సైతం త్వరగానే అవుట్ అయ్యాడు. ఈ సమయంలో క్రీజులోకి వచ్చిన కెప్టెన్ బెన్ స్టోక్స్ 102 బంతుల్లో 39 రన్స్ జిడ్డు బ్యాటింగ్ చేశాడు. బజ్ బాల్ను పక్కన పెట్టి మరీ నిదానంగా ఆడాడు. దీంతో తొలి రోజు ఆటను ఇంగ్లాండ్ మరో వికెట్ కోల్పోకుండానే ముగించింది. తొలి రోజు ఆటలో 83 ఓవర్లు బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 4 వికెట్ల నష్టానికి 251 పరుగులు చేసింది.